నిజమైన భక్తులకి ఆ, అడుగడుగున అడుగడుగున ఆటంకాలే, అడుగడుగున శ్రమలే వస్తాయి. కాబట్టి దేవుని బిడ్డలకు మనం నిజమైన క్రైస్తవులం కాబట్టి, నిజమైన భక్తులం కాబట్టి మనకు అడుగడుగున అడుగడుగున ఏమొస్తాయి? ఆటంకాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. ఇవి వస్తున్నాయి అంటే నువ్వెవరు అంటే నిజమైన క్రైస్తవుడివి అని దాని అర్థం. చూడండి, పిల్లలు ఉంటారు. ఆ పిల్లల్ని లేక తల్లి కానీ తండ్రి కానీ ఎక్కువగా కొడుతుంటారు. దేనికి? ఆ, చెడిపోకూడదని. నిజంగా ఏ తల్లి అయితే ఏ తండ్రి అయితే తన పిల్లలు ఎక్కువగా ప్రేమిస్తుందో కారణం ఏంటంటే వారు చెడిపోకూడదని. ఏ తల్లి అయితే బిడ్డలు ఎక్కువ శిక్షిస్తుందో ఆ పిల్లలు పాడైపోరు, ఆ పిల్లలు చెడిపోరు. ఎందుకంటే ఆ దెబ్బలు, ఆ శ్రమ వాళ్ళకి ఏం చేస్తుందంటే ఒక మంచి దారిలో నడిపిస్తాయి. దేవుని.